అత్తమ్మ వంటకాలు స్వాగతం. ఈరోజు మా అత్తమ్మ స్పెషల్ చేసేది ఏంటియో మీకు తెలుసా? Baby corn Manchuria.
Baby corn Manchuria వేస్తున్నా. ఇగో ఇలా కట్ చేసుకోవాలి బేబీకార్ను. ఇగో కారపొడి రెండు చెంచాలు, సాల్టు, ధనియాల పొడి రెండు చెంచాలు, అల్లం అల్లం ఒక్క చెంచా, కార్న్ఫ్లోరు ఒక్క చెంచా, మైదా మైదా పిండి రెండు చెంచాలు. దీన్ని కలుపుకోవాలి ఇలాగా. ఇలాగ కలుపుకొని లైట్గా వాటర్ వేసుకోవాలి కొంచెం. దానికి ఇవన్నీ వేసినవన్నీ పట్టుకునటానికి కొద్దిగా లైట్గా వాటర్ వేసిన వాటర్ వేసిన కలిపి పెట్టుకున్నా. ఆయిల్ వేస్తున్నా. బేబీకార్న్ మిక్సీ చేసిన వేస్తాను. ఆయిల్లో ఫ్రై ఫ్రై చేసుకోవాలి. బేబీకార్న్ ఫ్రై అయిపోయింది, తీస్తాను. కొంచెం ఆయిల్ వేస్తున్నా. బేబీకార్న్ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మిర్చి సన్నం కట్ చేస్తున్నా. మిర్చి ఆనియన్ వేస్తున్నా. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇక చిటికెడు సాల్ట్ వేస్తాను. జస్ట్ రెండు చిల్లీ సాస్ వేస్తాను, రెడ్ వేస్తాను. ఇక సోయా సాస్ వేస్తాను, లైట్గా సోయా సాస్ వేస్తాను.
బేబీ కార్న్ ఫ్రై చేసింది బంద్ చేస్తాను. కొద్దిగా మిక్సీ చేసినాక బంద్ చేసుకుంటే అయిపోతుంది. బేబీ కార్న్ ఇక కంప్లీట్ అయిపోయింది.